పార్టీ ప్రయోజనాల కోసమే ఎప్పుడైనా ఏ సమస్య అయినా స్వేచ్ఛగా చెప్పే ధైర్యం ఉంది ఈ రోజున. రామారావు గారికైనా చంద్రబాబు గారికైనా అయ్యే చెప్పా, ఇప్పటికీ అదే చెబుతున్నా. గుమ్మనగా ఉంటే మునుగుతాం, పదేళ్ళు మునిగాం, గతంలో కూడా ఒకసారి మునిగాం, కొన్ని పొరపాట్లు జరిగినాయి. నేను చెప్పాను గతంలో, ఇదే వాజ్పేయి గారు రాజమండ్రి వచ్చి చంద్రబాబు గారు వస్తే ఊరంతా ప్రచారం చేసి అన్నీ పెట్టినా కూడా వెయ్యి మంది రాలే, మర్చిపోబాకండి. ఆ రోజున ఆ రోజునే చెప్పాను నేను, హెలికాప్టర్ ఆపి మరీ చెప్పాను, కొన్ని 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 ఇబ్బందులు ఉన్నాయి, వెంటనే మనం రెక్టిఫై చేసుకోవాలనుకున్నాం. సోకాళ్ళు అడ్వైజర్లు ఒప్పుకోలేదు దానికి. ఏమైంది ఆ రోజున? రైతులకు సంబంధించిన సమస్య మీద, ఉద్యోగుల సమస్య మీద రెండింటి మీద చెప్పాను. ఆయన సానుకూలంగా ఉన్నా వెనకమాల అడ్వైజర్లు ఒప్పుకోలేదు. ఎఫెక్ట్ ఏమైంది? పది సంవత్సరాలు అధికారం కోల్పోయాం. కార్యకర్తలు ఎలా సఫర్ అవుతున్నారు, బయట యొక్క పెత్తనాలు పెరిగిపోతున్నాయి, పార్టీ కూడా డైల్యూట్ అయిపోతుంది. ఇవాళ ఏమైంది? క్యాబినెట్ ఏ ప్రభుత్వం చెప్పుకోవాలని అడుగుతూ ఉన్నారు. తెలుగుదేశం, వైఎస్ఆర్, బీజేపీ ప్రభుత్వం అనే పరిస్థితికి వచ్చాం. పాత నేను ముందే చెప్పా, నేను రాజకీయ వ్యాపారస్తుని కాదు, రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని సంపాదించే మనిషిని కాదు. నా ఆస్తులు బాగొట్టుకున్నా, ఆరోగ్యం బాగొట్టుకున్నా. ఎనభై రెండులోనే పది లక్షల రూపాయలు పార్టీ ఖర్చు పెట్టాను. అప్పుడు పది లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే స్టేజ్లో పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన వాడిని. వందల ఎకరాలు కొనుక్కోవచ్చు, నాకు ఒకటి దక్కర్లా, నాది నేను కాపాడుకుంటే నాకు ఇవాళ వందల కోట్లు ఆస్తిపండి అయ్యేవాడిని. అది కాదు కదా, రాజకీయం వ్యాపారంగా మారిపోతూ ఉంది రాను రాను. ఆయారంలో గయారంలో పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, పార్టీలోకి వస్తూ ఉంటారు, మళ్ళీ నెత్తినెక్కుతుంటారు, మనం మోస్తూ ఉండాలి.